Hello guys, అందరికీ నమస్తే అండి. ఈరోజు యూనివర్స్ నుంచి మీకోసం ఎలాంటి మెసేజెస్ ఉండబోతున్నాయి, యూనివర్స్ ఈరోజు మీకు ఏం తెలియజేయాలి అనుకుంటున్నారో చూసేద్దాం, ఓకేనా? మీకు కనుక రీడింగ్ నచ్చుతుంది అంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని. ఈ రీడింగ్ వచ్చేసి ఎవరైనా చూడొచ్చు, పెళ్ళైన వారు, పెళ్ళికాని వారు, అలా ఎవరైనా చూడొచ్చు, ఓకేనా? అండ్ ఇది జనరల్ రీడింగ్ అండి, పర్సనల్ రీడింగ్ కాదు. సో మీకు ఎంతవరకు అయితే మెసేజెస్ మ్యాచ్ అవుతున్నాయో అవే తీసుకోండి, మ్యాచ్ అవ్వని మెసేజెస్ మీరు స్కిప్ చేయండి, ఓకేనా? సో మరి చూద్దాం ఈ రోజు మీకోసం ఎలాంటి మెసేజెస్ ఉండబోతున్నాయి. యూనివర్స్ ఈ రోజు మీకు ఏం తెలియజేయాలి అనుకుంటున్నారు? యూనివర్స్ ఈ రోజు మా వ్యూయర్స్కి మీరు ఏం తెలియజేయాలి అనుకుంటున్నారు? మా వ్యూయర్స్ కోసం ఎలాంటి మెసేజెస్ ఉండబోతున్నాయి? అలాగే మీ సిచ్యువేషన్కి తగ్గ రీడింగ్ కావాలి అనుకుంటే వాట్సాప్ మెసేజ్ చేయండి, పే రీడింగ్ ఉంటుందండి, ఓకేనా? సో ఈరోజు ఫస్ట్ నేను మీ పర్సన్ ఫీలింగ్స్ తీస్తున్నాను. Knight of Swords, Four of Swords, Two of Swords, Knight of Pentacles, Queen of Swords, Eight of Pentacles, Three of Pentacles, Nine of Cups, Four of Pentacles, Three of Cups, the Hibiscus, Wheel of Fortune అండి. Okay, bottom of the deck వచ్చి ఇక్కడ టెన్ ఆఫ్ కప్స్ అనమాట. ఇప్పుడు మీరు మీ పర్సన్ గురించి ఏం ఆలోచిస్తున్నారు అని చూసేద్దాం. మీరు మీ పర్సన్ గురించి ఏం ఆలోచిస్తున్నారు? Five of Cups, the Lover, Ace of Wands, the Emperor, Queen of Wands, Temperance, the World, Four of Pentacles, Nine of Cups, Judgment, Eight of Wands, Ten of Pentacles అండి. మీ సైడ్ ఇక్కడ డెత్ అన్నమాట. మీరు చాలామంది ఏంటిదంటే మీ పర్సన్ విషయంలో చాలా సఫర్ అవుతున్నారు. మీకు మీ పర్సన్కి ఇక్కడ రిలేషన్ మేబీ ఎండ్ అయిపోయి ఉంటుంది. సో మీరెంత సఫర్ అవుతున్నారో మీ పర్సన్ కూడా అలాగే సఫర్ అవుతున్నారండి. ఓకేనా? మీకు కార్డ్స్ అనేవి కనిపిస్తున్నాయా లేదా? ఓకే, ఇక్కడ ఫస్ట్ మీ పర్సన్ ఏంటిదంటే తనకి ఇక్కడ బాటమ్ ఆఫ్ the deck మీతో హ్యాపీ ఫ్యామిలీగా ఉండాలి అనుకున్నారు. కొంతమంది మీరు మ్యారేజ్ అయిన వారే ఉన్నారంటే మీ పర్సన్ మిమ్మల్ని కాకుండా తను తను యాక్చువల్గా చెప్పాలి అంటే తను మీతో లైఫ్ లాంగ్ ఉండాలి అనుకున్నారండి. మీతో లైఫ్ లాంగ్ ఉండాలి అనుకున్నారు. కానీ మీ ఇద్దరి మధ్యలో థర్డ్ పార్టీ రావడం వలన అండ్ తనని వేరే లేడీ పర్సన్ ఎవరో కంట్రోల్ చేయడం వలన ఈ పర్సన్ మీ లైఫ్లో నుంచి మేబీ మీకు దూరమే ఉంటారనమాట. కానీ తను మిమ్మల్ని దూరం అయిపోయినా తన లైఫ్లో తను హ్యాపీగా అయితే లేరు. ఓకేనా? సింగిల్ అయి ఉంటే ఈ పర్సన్ మీతో హ్యాపీ ఫ్యామిలీ కావాలనుకున్నారు, కానీ అది జరగలేదు. సో తను కూడా చాలా డిప్రెషన్లో ఉన్నారు. చాలా పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్ అనేది పర్సన్ ఫేస్ చేస్తున్నారు. తను కూడా అంత హ్యాపీగా ఉండడం లేదు. చాలా ప్రాబ్లమ్స్ అయితే ఈ పర్సన్ ఫేస్ చేస్తున్నారండి. నైట్ అంతా సరిగా నిద్రపోవడం లేదు. తన లైఫ్ ఎందుకు ఇలా అయిపోతుంది, తను అనుకున్న వారందరూ తనకి ఎందుకు దూరం అయిపోతున్నారు. మేబీ పర్సన్ మీకు ఎమోషనల్లీ కనెక్ట్ అయి ఉంటారు. తన సోల్మేట్ మీరే అనుకున్నారు. ఈ పర్సన్ మీతో లైఫ్ లాంగ్ ఉండాలి అనుకున్నారు, కానీ తన జీవితంలో తను ఒంటరి వారు అయిపోయారు అని పర్సన్ చాలా బాధపడుతున్నారండి. మనశ్శాంతి అనేది లేదు ఈ పర్సన్కి. హెల్త్ ప్రాబ్లం కూడా ఉంది ఈ పర్సన్కి. ఏదో విషయంగా ఈ పర్సన్ చాలా సఫర్ అవుతున్నారు. మీరు చాలా మంది ఈ పర్సన్ తనకి చాలా గుర్తుకొస్తున్నారు. మీ మెమోరీస్ కూడా ఈ పర్సన్కి చాలా గుర్తుకైతే వస్తుందండి. సో తను చాలా సఫర్ అవుతున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. అండ్ ఇక్కడ టూ ఆఫ్ స్వర్డ్స్ అనమాట. సో తను జగ్లింగ్ సిచ్యువేషన్లో ఉన్నారండి. పర్సన్ మీ దగ్గరికి రావాలని ఉంది పర్సన్కి, కానీ ఇక్కడ ఏంటంటే తను తన లైఫ్లో టూ సిచ్యువేషన్స్ లాంటిది ఉన్నాయండి. కాబట్టి ఈ పర్సన్ మీ దగ్గరికి రావాలి అని ఉన్నా తనకు రాలేకపోతున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట.
అలాగని తన లైఫ్లో అన్నా తను హ్యాపీగా ఉంటారా అంటే అది కూడా లేదు. ఆ లైఫ్ కూడా ఈ పర్సన్ అది కూడా తనకి నచ్చడం లేదు. ఆ లైఫ్ తనకి చాలా పెయిన్ఫుల్గా అనిపిస్తుంది, చాలా బర్డెన్గా అనిపిస్తుంది. తనకి ఏం చేయాలో అర్థం కావడం లేదు. కానీ ఏదో ఒక డెసిషన్ కానీ ఏదో ఒక మ్యాజిక్ జరిగి తన లైఫ్లో మీరు వస్తే బాగుండు అనే ఫీలింగ్ ఈ పర్సన్కి ఉందన్నమాట. ఇక్కడ తనని కొంతమంది కండి ఇక్కడ మీ సిస్టర్ ఇల్లా, మీ మదర్ ఇల్లా అలాంటి వారు ఎవరో కంట్రోల్ చేస్తున్నారు ఈ పర్సన్ని. ఓకే, లేదా తన లైఫ్లో పర్టిక్యులర్గా ఎవరైనా ఫీమేల్ పర్సన్ కూడా ఉండొచ్చు అనమాట. వారి పర్సన్ని చాలా కంట్రోల్ చేస్తూ ఉన్నారు మీ లైఫ్లో రాకుండా. ఓకే, ఈ పర్సన్ చాలా పరధ్యానంలో ఉన్నారు. తనకి మీ దగ్గరికి రావాలని ఉంది. అండ్ తన ముందు చాలా వర్క్స్ ఉన్నా కూడా ఈ పర్సన్ తను దేని మీద కూడా తను సరిగా ధ్యాస అనేది పెట్టడం లేదనమాట. మీరు కావాలి, మీతో మాట్లాడాలి, మీరిద్దరూ కలిసిపోయి ఉంటే బాగుండు. ఇక్కడ టెన్ ఆఫ్ కప్స్ వచ్చిందనమాట. హ్యాపీ ఫ్యామిలీగా ఉంటే బాగుండు అనే ఫీలింగ్ ఈ పర్సన్కి ఉందన్నమాట. మీ గురించి పర్సన్ మాట్లాడుతున్నారండి, లేదా మీ గురించి పర్టిక్యులర్గా మీ ఫ్రెండ్ సర్కిల్ లేదా ఫ్యామిలీ మెంబర్స్కి కూడా తెలుసు. అంటే వారు ఏదైనా మాట్లాడుతున్నారంటే పర్సన్ మీ విషయం, మీ టాపిక్ రాగానే పర్సన్ చాలా ఇంట్రెస్టెడ్గా వింటారనమాట. రెండు చెవుల దగ్గర నాలుగు చెవులు అంటే అంత ఇంట్రెస్ట్గా ఈ పర్సన్ వింటారనమాట. తను చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు ఆ టైంలో అన్నట్టుగా చూపిస్తుంది. ఇక్కడ మీతో రీయూనియన్ కూడా కావాలని ఉందండి ఈ పర్సన్కి. రీయూనియన్ కూడా చేయాలి, మీతో హ్యాపీగా ఉండాలి అనే ఇంటెన్షన్ ఈ పర్సన్కి ఉందన్నమాట. ఇది ఈ పర్సన్ సోల్మేట్ కనెక్షన్ ఉంది ఇక్కడ. అండ్ డివైన్ బంధం ఇద్దరి మధ్యలో ఇక్కడ ఏదో ఒకటి రాసి పెట్టి ఉంది కాబట్టే మేమిద్దరం కలిసాము, మా ఇద్దరి మధ్యలో ఏదో తెలియని బాండింగ్ ఉంది అని పర్సన్ అనుకుంటున్నారనమాట. ఓకే, అండ్ మీరు చాలా మంది ఈ పర్సన్కి కూడా కంట్రోల్ చేస్తున్నారని అనుకుంటున్నారండి. మీరు తనని అనుమానిస్తున్నారు, చాలా కంట్రోల్ చేయడానికే చూస్తున్నారు. ఈ పర్సన్ ఎప్పుడు మీ మాటే వినాలి, తన మాట నెగ్గకూడదు అని మీరు అనుకుంటున్నారు అని పర్సన్ అనుకుంటున్నారు అనమాట మీ గురించి. ఓకే, తన లైఫ్లో థర్డ్ పర్సన్ లేకున్నా థర్డ్ పర్సన్ ఉన్నారని తనతో ప్రతిసారి గొడవ పెట్టుకోవడం కానీ, ప్రతిసారి అనుమానించడం కానీ ఏదో జరుగుతుందన్నమాట. తను మేబీ సైలెంట్ ట్రీట్మెంట్ అనేది ఇస్తూ ఉండొచ్చు. అంటే తను భరించాల్సింది ఉంది బాధ కాబట్టి తను భరిస్తున్నారు అన్నట్టుగా ఈ పర్సన్ అనుకుంటున్నారనమాట.
ఇక్కడ డివైన్ బంధం, వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ అంటే ఇక్కడ రుణం అనేది ఉంది ఇద్దరి మధ్యలో. మేబీ మీ విషయంలో కూడా ఈ పర్సన్ ఏదైనా విషయంలో లెసన్ నేర్చుకోవడం కానీ, తన లైఫ్ అంటే ఏంటిది అని తను తెలుసుకోవడం కానీ, లేదా తను ఎలా ఉండాలి తన లైఫ్లో, ఎంత స్ట్రాంగ్గా ఉండాలి, చాలా పిరికి పర్సన్ అయి ఉంటే తను ఎంత స్ట్రాంగ్గా ఉండాలి, తన లైఫ్లో మీరు ఎంటర్ అయ్యాకనే ఈ పర్సన్ చాలా చేంజ్ అయ్యారనమాట. మీ విషయంలో ఈ పర్సన్ చాలా లైఫ్ లెసన్ నేర్చుకున్నారు, ఎలా ఉండాలి అని నేర్చుకున్నారు. మీ అనుమానం వల్లనే ఈ పర్సన్ మీకు దూరం అయిపోతున్నారు అని కూడా ఈ పర్సన్ అనుకుంటున్నారు అనమాట. మీరు కేవలం మీరు అనుమానిస్తున్నారు, తనకి మనశ్శాంతి లేకుండా చేస్తున్నారు. పదే పదే ఈ పర్సన్ని తనకి చాలా హెడేక్ లాంటిది ఏదో ఉందన్నమాట. ఈ పర్సన్కి చాలా సఫర్ అవుతున్నారు ఈ పర్సన్. అండ్ తను ఒకవేళ లాంగ్ డిస్టెన్స్లో ఉన్నా తను మీ గురించి అయితే ఆలోచిస్తూ ఉన్నారనమాట. ఈ పర్సన్కి మీరు అంతగా గుర్తుకు వస్తున్నారు కాబట్టి ఇక్కడ ఈ పర్సన్ సఫర్ అవుతున్నారు. నిద్ర లేకుండా అయిపోతుంది తనకి, ఏదో తెలియని మీ ఆలోచన, ఏదో తెలియని భయం ప్రతి క్షణం ఈ పర్సన్ వెంటాడుతూ ఉందన్నమాట. ఓకే, కానీ మళ్ళీ ఇద్దరికి రీయూనియన్ అయితే చూపిస్తుంది. ఇక్కడ కొంచెం టైం పడుతుంది కానీ రీయూనియన్ అయితే ఉండబోతుంది. అండ్ ఈ పర్సన్ మీ మాటల కంటే తను వేరే వారి మాటలకి తను ఇన్ఫ్లుయెన్స్ అవుతారు. తనని వేరే వారు ఎవరో ఒక ఫీమేల్ పర్సన్ కూడా కావచ్చు, చాలా ఇన్ఫ్లుయెన్స్ చేస్తారనమాట. అలాంటిది కూడా చూపిస్తుందండి. ఓకే, అండ్ ఇక్కడ మీరు మీ పర్సన్ గురించి ఏమనుకుంటున్నారంటే ఇక్కడ మీరు మీ పర్సన్ని చాలా మిస్ అవుతున్నారు. అండ్ ఈ పర్సన్ని నా తొందరపాటు వలన నేను అలా అనకుండా ఉండాల్సింది, అలా అనుమానించకుండా ఉండాల్సింది, ఆ విధంగా బాధ పెట్టకుండా ఉండాల్సింది అని మీరు చాలా మంది గిల్టీగా ఫీల్ అవుతున్నారనమాట. మీ ముందు ఆప్షన్స్ కూడా ఉన్నాయండి, మీ ముందు ఆప్షన్స్ కూడా ఉన్నాయి. కొంతమందికి మీ లైఫ్లో వేరే ఆప్షన్స్ ఉన్నాయని మీ పర్సన్కి తెలిసి కూడా ఉంటుందన్నమాట. దాని వల్లనే ఈ పర్సన్ కొంతమందికి బాధ కూడా పడతా ఉండొచ్చు. ఓకేనా? కొంతమందికి మీ లైఫ్లో ఆప్షన్ లేదు అంటే మీ పర్సన్ లైఫ్లో ఆప్షన్స్ ఉన్నాయి అండ్ మీరు తొందరపాటు నిర్ణయం ఏదో తీసుకున్నారు, దాని వలన మీరే బాధపడుతున్నారనమాట. అంటే మీ చేతులారా మీరే మీ పర్సన్ని దూరం పెట్టుకున్నారు, దూరం పెట్టారు అన్నట్టుగా బాధపడుతున్నారు. ఓకే, ఇక్కడ లవర్ కార్డ్ వచ్చింది, ఇద్దరికి రీకన్సిలేషన్ అయితే ఉంది. మళ్ళీ ఇక్కడ మళ్ళీ ఇద్దరికి రీయూనియన్ ఉందన్నమాట. అండ్ ఇక్కడ ఏస్ ఆఫ్ వ్యాన్స్, మళ్ళీ రీకన్సిలేషన్ అయితే అవ్వబోతుంది. మీరు ఒకవేళ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారంటే అతి తొందరలో మళ్ళీ రీకన్సిలేషన్ జరగబోతుంది అనమాట. అండ్ ఇది కొంతమంది కంటే ఎక్సెట్రా మ్యాటర్ రిలేషన్ కింద కూడా వస్తుందన్నమాట. ఓకేనా? మీ లైఫ్లో ఏదైతే మీరు దూరం అయ్యారో ప్రేమ కానీ, టైం కానీ, కేరింగ్ కానీ, అలాంటి బెనిఫిట్స్ అన్నీ మీరు ఈ పర్సన్ దగ్గర పొంది ఉంటారు. కానీ కొంతమందికి ఈ పర్సన్ కూడా మిమ్మల్ని హర్ట్ చేయడం కానీ, బాధ పెట్టడం కానీ చేసి ఉంటారనమాట. ఓకే, ఇక్కడ the emperor card, మీరు ఏంటంటే మీకు కొంచెం ఈగో ఉండొచ్చు, నేను అందరికీ చెప్పడం లేదు, కొంతమందికి మీకు లేదు అంటే మీ పర్సన్లో ఉండొచ్చు, కొంతమందికి మాత్రం మీరు ఈగో చూపిస్తున్నారు. మీరు ప్రతిసారి మీ పర్సన్ని హర్ట్ చేస్తున్నారు. మీ చేయి పై ఉండాలి అన్నట్టుగా అండ్ కొంచెం ర్యాష్గా మాట్లాడడం కానీ ఈ పర్సన్ హర్ట్ అయ్యే విధంగా మీరు చేస్తున్నారనమాట. మీ ప్రవర్తన కానివ్వండి, మీ మాటలు కానివ్వండి, ఏదో ఒకటి దాని వలన కూడా ఈ పర్సన్ హర్ట్ అవుతున్నారండి, మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా. ఓకేనా? మీ ఎనర్జీ అనేది మీరు ఎప్పుడు వదులుకోవాలనుకోరు. ఈ పర్సన్ విషయంలో ఏ విషయంలో కూడా మీరు కాంప్రమైజ్ అవ్వడం లేదు. మీ మనసులో ఎంత బాధ ఉన్నా సరే మీరు ఒక మెట్టు కూడా దిగడానికి ఇష్టపడడం లేదు అని మీ పర్సన్ అనుకుంటున్నారండి. నేను కాదు, మళ్ళీ నన్ను అనకండి. సో మీ పర్సన్ అనుకుంటున్నారనమాట. ఓకే, ఇది ఎవరికైతే రెజొనేట్ అవుతుందో వారే తీసుకోండి. ఇప్పుడు మీ పర్సన్ ఎనర్జీస్ అండ్ మీ ఎనర్జీస్ అనేది ఏ విధంగా ఉన్నాయి అనేది చూసేస్తాం. ఓకేనా? మీ పర్సన్ ఎనర్జీస్ అండ్ మీ ఎనర్జీస్ ఏ విధంగా ఉన్నాయి? మీ పర్సన్ ఎనర్జీస్ బ్రోకెన్ హార్ట్. మీ పర్సన్కి చాలా హార్ట్ బ్రేక్ అవుతుందండి ఈరోజు. ఓకే, అండ్ మీ ఎనర్జీస్, మీకు ఎవరిదైనా గొడవ రావచ్చు ఈరోజు, కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండడం బెటర్. ఓకేనా? ఓకే అండి, రీడింగ్ నచ్చింది అని అనుకుంటున్నాను. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఇక్కడ చాలా మందికి అయితే మీ పర్సన్కి హార్ట్ బ్రేక్ అయింది. మేబీ మీరే హార్ట్ బ్రేక్ చేసి ఉంటారు. ఇక్కడ నాకు కార్డ్స్ ప్రకారం తెలుస్తుంది. మీరే ఏదో విషయంగా తనని అనుమానిస్తూ ఉండడం కానీ, లేనిపోని అంటా ఉండడం కానీ, లేదా గట్టిగా తను హర్ట్ అయ్యే విధంగా మాట్లాడడం కానీ, మీ పర్సన్ కొంచెం సైలెంట్ పర్సన్ కూడా ఉంటారనమాట. సో అలాంటి పర్సన్ మీ పర్సన్ అయితే మీరే తనని గట్టిగా మాట్లాడడం ఏదో చేసి ఉంటారు. అందుకనే ఈ పర్సన్ తనకి చాలా హార్ట్ బ్రేక్ అయింది అన్నట్టుగా చూపిస్తుంది. అండ్ ఇక్కడ హాస్టిలిటీస్, మేబీ మీ ఇద్దరికి ఏదో గొడవ లాంటిది జరగబోతుంది. ఓకేనా? కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఓకే ఓకే అండి, మనం మరి ఇంకో రీడింగ్లో కలుసుకుందాం. అండ్ అలాగే మీ సిచ్యువేషన్కి తగ్గ మీకు పర్సనల్గా రీడింగ్ కావాలి అనుకుంటే నాకు అప్రోచ్ అవ్వండి, పే రీడింగ్ ఉంటుంది. ఓకేనా? మనం ఇంకొక రీడింగ్లో కలుసుకుందాం. అంతవరకు అందరికీ బాయ్.